ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకి ఎక్కడం అనేక అంశాల మీద ఎక్కుతున్నారు. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక ప్రతిపక్ష హోదా అనేది ఆయనకి ఇవ్వాలి అనే అంశం మీద ఆయన ఎక్కుతున్నారు. డెఫినెట్లీ అది ఓకే, ఆయన కోరుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే ఎక్కడ కూడా మీకు లాలో కూడా ఎక్కడ పెద్దగా దాని మీద ఇవ్వకూడదు, కంపల్సరీ 10% రావాల్సిందే అని స్ట్రాంగ్గా ఎక్కడ లేదు. గతంలో 1950లో స్పీకర్ చెప్పడం, తర్వాత వచ్చినటువంటి లాస్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు కాబట్టి స్పీకర్ డిస్క్రిప్షన్ మీదకి ఇవ్వచ్చు. సరే, అది మళ్ళీ కోర్టు కూడా స్పీకర్ నిర్ణయం అంటే మనం చేయగలిగింది, ఆయన చేయగలిగింది ఉండదు. సో అయితే ఇప్పుడు ఆయన నన్ను చంపేస్తారు అనేది పర్టికులర్గా మెన్షన్ కూడా చేశారు. తన యొక్క పిటిషన్ ఏదైతే వేశారో హైకోర్టులో, జూన్ 4వ తారీఖు నాటికి తన వద్ద ఎంతమంది అయితే తనకి గవర్నమెంట్ సెక్యూరిటీ ఉందో అంతమంది కంపల్సరీ ఇప్పుడు కూడా తనకి కావాలి అని ఆయన కోరుతున్నారు. దానికి కారణం కింద ఆయనకి లైఫ్ థ్రెట్ ఉందని చెప్తున్నారు. దానికోసం ఆయన ఈ రీసెంట్ గా ఒక రాయి సంఘటన జరిగింది, దానికి ముందు ఎన్ఐఏ కేసు డీల్ చేసినటువంటి కోడికత్తి సంఘటనను ఆయన ఉదాహరించారు. దాంతో పాటుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ప్రస్తుత ఏపీ స్పీకర్ గా ఉన్న అయ్యన్న పాత్రుడు చచ్చేదాకా కొట్టాలి అంటూ మాట్లాడేటువంటి మాట. అయితే కోర్టు ఎట్లా కన్సిడర్ చేస్తుంది అనేది మనకి తెలియదు. కానీ నిజానికి రాజకీయాలలో మీరు అబ్జర్వ్ చేస్తే ఒకళ్ళని ఒకళ్ళు, అంటే నేనైతే టీడీపీని వైసీపీ, టీడీపీ నాయకుల్ని వైసీపీ టాప్ లీడర్స్ని, chandrababu, Lokesh, Jagan, Sajjala ఈ టైప్లో పీపుల్ని, టాప్ లీడర్స్ని ఒకళ్ళనొకళ్ళు చంపేసుకునే అంత రాజకీయం, ఆ రకమైనటువంటి రిస్కులు తీసుకునేంత పనులు జనరల్గా ఎవరు చేయరు. జగను చేయరు, chandrababu చేయరు, రేవంత్ చేయరు, కేసీఆర్ చేయరు, రాహుల్ చేయరు, మోడీ చేయరు. ఎందుకంటే ఏ దెబ్బ కొట్టినా రాజకీయంగా కొట్టాలనుకుంటారు, లేదా కింద స్థాయి నాయకులు చచ్చిపోతుంటారు. ఏ పార్టీలో తీసుకున్నా మీకు తృణమూల్ కాంగ్రెస్, బీజేపీ తీసుకోండి బెంగాల్లో, కింద స్థాయి కార్యకర్తల మధ్య యుద్ధాలు, వాళ్ళు పెద్దోళ్ళ మొఖాలు చూసి వీళ్ళు వీళ్ళు కొట్టుకుని చస్తూ ఉంటారు తప్ప టాప్ లెవెల్లో వీళ్ళంతా ఒకటే. బట్ ఈయన ఇంత కరాఖండిగా పనిగట్టుకుని ఎందుకు కోరుతున్నారు అనేది నాకు అసలు అర్థం కాదు. 900 మంది అంటే ఇంక్లూడింగ్ అఫీషియల్, ప్రైవేట్ సెక్యూరిటీ రెండు కలిపి కూడా కంప్లీట్ గా 900 మంది వరకు జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉన్నప్పుడు సెక్యూరిటీ ఉండేవారని చెప్తారు. ఎందుకు మరి అంతమంది సెక్యూరిటీ అనేది ఎందుకు? అదేమన్నా నాకు ఇన్సెక్యూర్ ఫీలింగా, లేకపోతే నిజంగా ఆయన ఏదన్నా ఒక థ్రెట్ ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఎవరి నుంచైనా? అది ఆయన రివీల్ చేయలేకపోతున్నారా? మీకు తాడేపల్లికి సంబంధించినటువంటి ఇల్లు చూస్తే మొన్న దాదాపు ఆ ఫెన్సింగ్ కే ఎన్నో కోట్లు ఖర్చయిందంట. నిజంగా షాక్ అనిపించింది. దేశ ప్రధాని కూడా ఆ లెవెల్లో, అంటే నేనేది ఇక్కడ జగన్ ని కించపరచడం తగ్గించడం కాదు, ఎవరు చెయ్యరు కదా ఆ లెవెల్లో, దేశ ప్రధాని కూడా అంత భద్రత పెట్టుకోడు కదా, ఎందువల్ల పెట్టుకున్నారు? 5 కిలోమీటర్ల చుట్టూ తిరిగి వెళ్ళొచ్చేలాగా సందు మొత్తం పెద్ద సందు అది, అదంతా కూడా క్లోజ్ చేసేసి హాఫ్ కిలోమీటర్లో వెళ్ళేది 5 కిలోమీటర్లు 5 సంవత్సరాల పాటు జనాలు తిరిగి వచ్చేలా చేశారంటే డెఫినెట్లీ ఆయనకి ఏదైనా థ్రెట్ ఉంది అంటే డెఫినెట్లీ మనం కూడా సపోర్ట్ చేయాలి ఆయన్ని. నిజంగా ఏదైనా జరుగుతోంది, తెర వెనక ఏమన్నా ఉంది, ఆయనకి థ్రెట్ ఉందంటే. కానీ ఎందువల్ల ఆయన అట్లాగా చేయాల్సి వచ్చింది, దానికి గల కారణాలను అయితే గత ప్రభుత్వం ఏ రోజు బయటికి చెప్పలేదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకు ఒక బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇచ్చారు, అది కూడా పనిచేయలేదు అన్నారు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే కోర్టు ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ సంబంధించి అంగీకరించమని చెప్తుంది, మంచి వెహికల్ ఏమని అడుగుతుందేమో, కొత్త వెహికల్. ఎందుకంటే గతంలో వేరే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, తర్వాత chandrababu Naidu కావచ్చు, ప్రతిపక్షంలో వీళ్ళందరూ తిరిగింది అంటే దాదాపు 10-15 ఏళ్ళు తిరిగేసిన బండి, దాన్నే ఎట్లా ఇస్తారు జగన్కి? దాన్ని అయితే డెఫినెట్లీ మనం కండెమ్ చేయాలి. మంచి వెహికల్ ఇచ్చి ఉంటే బాగుండేది. ఆ ప్రతిపక్ష నాయకుడిగా ఇప్పుడు chandrababu Naidu వచ్చినా సరే ఇదే వర్తిస్తుంది. ఒక మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ 10 ఏళ్ల కంటే ఎక్కువ ఎందుకు వాడాలి ఎవరైనా? దాదాపు 12 ఏళ్ళు వాడారు, 15 ఏళ్ళు వాడారు అని చెప్తున్నారు. 10 దాటిందంటే ఖచ్చితంగా మంచి వెహికల్ ఇవ్వాలి. ఆ ప్లేస్ లో chandrababu ఉన్నా జగన్ వచ్చి ఉన్నా సరే అపోజిషన్ లీడర్ ప్రస్తుతానికి. సో జగన్ వచ్చారు కాబట్టి ఆయనకు ఒక కొత్త వెహికల్ ఇవ్వడంలో జనం సొమ్ములోంచి తప్పేం లేదు. అయితే మన ఆయనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఇస్తారా, లేక గత సీఎం కాబట్టి ఇస్తారా అనేది మళ్ళీ ప్రభుత్వం యొక్క డిస్క్రిప్షన్, మళ్ళీ ఇందులో కూడా రాజకీయాలు చేసేటువంటి అంశం ఉంటుంది. కానీ ఇక్కడ అనేక అంశాల మీద కోర్టుకు వెళ్తూ ఉంటారు రాజకీయ నాయకులు. గతంలో జగన్ అధికారంలో ఉన్నప్పుడు chandrababu Naidu కావచ్చు, ఆ బ్యాచ్ కోర్టులకు వెళ్ళారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దిగిపోయి chandrababu వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ ఆ బ్యాచ్ కానీ అనేక రంగాలు అనేక అంశాల మీద వెళ్తున్నారు, వెళ్తూనే ఉంటారు కూడా. రానున్న 5 సంవత్సరాలు వాళ్ళు వెళ్తూనే ఉంటారు కోర్టులకు, నేను కాదంట్లా. అయితే ఇప్పుడు వెళ్ళినటువంటి అంశం ఏదైతే ఉందో తన సెక్యూరిటీ పరంగా ఆయన చూపించినటువంటి రీజన్స్ ఒకటి ఈ రాయి ఘటన అంటున్నారు. ఈ రాయి ఘటనను ఎవరైతే ఎలక్షన్ ముందు అరెస్ట్ చేశారో అతను ఇప్పటికీ కూడా రిమాండ్ లోనే ఉన్నాడు. దానికి సంబంధించి ఎటువంటి స్ట్రాంగ్ సోర్స్ కూడా లేదు. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిందా లేకపోతే అతనంతట అతనే ఏమన్నా చేశాడా అనేది లేదు. తర్వాత ఈ కోడికత్తి కేసును కన్సిడర్ చేస్తే ఎన్ఐఏ చాలా క్లియర్ గా చెప్పింది, ఇందులో ఏ రకమైనటువంటి కుట్ర కోణము లేదు, అతను ఎందుకు చేశాడు అనే దాని గురించి క్లారిటీ రావట్లేదు. ముందు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక విక్టిమ్ గా, అంటే ఒక ఇబ్బంది పడినటువంటి వ్యక్తిగా కోర్టుకు వచ్చి ఏం జరిగిందో లాయర్కి చెప్తే ఫర్దర్ గా మూవ్ అవుతాం మేము అనేసి ఎన్ఐఏ చెప్తే ఇప్పటివరకు ఆయన కోర్టు కూడా వెళ్ళ. నిజంగా ఆయనకి అంత ఇన్సెక్యూరిటీ, నిజంగా ఆయన పట్ల ఏదన్నా ఒక భయం వేసేటువంటి పరిస్థితి నిజంగా ఆయనకి ఆ లెవెల్లో ఉంటే ముందు ఎన్ఐఏ కోర్టుకు వెళ్ళి, బాబు ఈడేనండి నన్ను పొడిచింది, ఆయన పొరపాటును కూడా వదలకండి, నాకు చాలా భయం ఉంది, అతను చేసినటువంటి ఇది నన్ను నా కుటుంబం, తన భయం అంటే వణికిపోవడం తప్పేం కాదు, చావు భయం అందరికీ ఉంటుంది, మీకు ఉంటుంది నాకు ఉండదా? రేపు పొద్దున ఎవడో వచ్చి కోడికత్తితో పొడిస్తేనో రాయితో కొడితేనో, ఇప్పుడు chandrababu Naidu ఆయన అలిపిరి ఘటనలో బాంబే పేలింది, ఏకంగా ఎవరికైనా ఉంటుంది చావు భయం. ఆ పొజిషన్ లో ఉన్నప్పుడు చాలా మంది చూస్తారనేటువంటి ఒక చంపాలని చూస్తారనేటువంటి ఒక ఇదైతే ఉంటది. సో అట్లా కోర్టుకు వెళ్ళి ఇతనేనండి నన్ను చంపాలని చూసింది, ఇతని వల్లే జరిగింది, ఇతను వెనక ఇలా ఉన్నారు ఇలా ఉన్నారు అని కోర్టుకు ఆయన ఇన్నాళ్ళు ఎక్స్ప్లెయిన్ కూడా చేయాలి. సీఎం పొజిషన్ లోను వెళ్ళాలా, 2 నెలలు అయింది ఈ కేసుకు సంబంధించి, దాని గురించి కూడా ముందుకు తీసుకెళ్ళండి ఈ కేసు నన్ను కూడా ఆయన ఏ రోజు కోర్టులో పిటిషన్ వేసే ప్రయత్నం చేయాలి. ఇన్ఫాక్ట్ హైకోర్టుకు వెళ్ళి తన మీద ఈ రకమైనటువంటి గతంలో జరిగాయి కాబట్టి చెయ్యండి అని చెప్పడం, ఇదంతా కూడా అంటే ఎక్కడ పొంతన కానీ ఒక స్ట్రాంగ్ ఎవిడెన్స్ కానీ ఏ రకమైనవి కనిపించట్ల. కానీ లేదు కోర్టు ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇవ్వచ్చు, అందులో ఏం తప్పులేదు. ఇంకొంతమంది అడుగుతున్నారు chandrababu నాయుడుకి ఎందుకు Z+ category? ఆయన గతంలో అలిపిరి సంఘటనలో స్పష్టంగా నక్సలైటే చెప్పారు మేమే చంపబోయామని. నక్సలైట్లు మావోయిస్టుల వైపు నుంచి ఉండేటువంటి థ్రెట్స్ వేరే ఉంటాయి, అవి ఏ సీఎంకైనా ఇచ్చేటువంటి ప్రాథమిక భద్రత. ఎక్స్ సీఎంలు ఎందుకు చంపుతారు? మావోయిస్టులు, టెర్రరిస్టులు లేకపోతే ఇంకొకళ్ళు ఆల్రెడీ అటెంప్ట్ జరిగింది కాబట్టి chandrababuకు ఆ రకమైన Z+ category continue అవుతుంది తప్ప ఆల్రెడీ లేకపోతే ఉండేది కదా. ఒక అటెంప్ట్ మిస్ అయినప్పుడు రెండో దానికోసం ఎన్నో దశాబ్దాల పాటు వాళ్ళకు ఉండేటువంటి ఆ కేటగిరీని కన్సిడర్ చేస్తారు. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది ఆయనకి. సో ఈయన మీద అట్లాంటివి జరగలేదు, జరగకూడదని కోరుకోవాలి మనం. జరగాలి, ఆయనకి సెక్యూరిటీ ఉండాలి కాదు కదా వైసీపీ వాళ్ళు ఆయన కోరుకోవాల్సింది. సో ఈ మొత్తం వ్యవహారంలో ఈయన కోర్టుకెక్కి నన్ను చంపాలని చూస్తున్నారు అనే దాంతో ఇలా పిటిషన్ వేయడంతో ఆయన ఏం సాధించాలనుకున్నారు, రాజకీయంగా కావచ్చు, సెక్యూరిటీ పరంగా కావచ్చు, ఇది ఎందుకు ఆయన వేశారనేది నాకైతే అర్థం కాలేదు. మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ చేయండి.